పూజించేవాడిని చేసుకున్నాడు. సాతాను యొక్క మాటలకు లోబడేవాడిని చేసుకున్నాడు. ఫిలిష్తీయులను చేసుకున్నాడు. ఏమైపోయాడు? ఆఖరికే నలిగిపోయాడు. అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతను ఎవరు? సంసోను ఒక న్యాయాధిపతి, అనగా ఒక సేవకుడుగా ఉండాల్సిన వాడు. ఎలాంటి వాడు? ఒక సేవకుడుగా ఉండాలి, దేవుని మాటలు చెప్పేవాడుగా ఉండాల్సిన వాడు ఏమైపోయాడంటే దేవుడు వద్దన్న పని చేసి భయంకరమైన స్థితి. ఎలాంటి వాడు? బలాఢ్యుడు, మహాబలవంతుడు. ఆయన దారుదేహము చాలా బలము కలిగింది, శక్తివంతుడు. 1000 మందిని చంపాడంటే ఒక మనిషి 1000 మందిని చంపడం సాధ్యమేనా? అది గాడిద ఎముకతో, కత్తెలతోనూ బల్లాలతో కాదు, గాడిద ఎముకతో మనిషిని చంపేశాడు. అంటే అంత పవర్ ఇచ్చాడు దేవుడు. అలాంటి బలాఢ్యుడు ఏమైపోయాడు? పాపానికి లోబడిపోయి దేవుణ్ణి వదిలిపెట్టేశాడు. ఆఖరికి ఏ కనులైతే పాపాన్ని చూసినాయో ఆ కళ్ళే పోగొట్టుకున్నాడు. శరీర బలహీనమైపోయింది. దీని అంతటి కారణం ఏంటంటే నువ్వు దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని సాతానికి ఇచ్చావు. అందుకే ఏమంటున్నాడంటే దేవుడు, నువ్వు దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని సాతానికి ఇవ్వటం ద్వారా నువ్వేమీ పొందుకోలేవు. అందుకే నీలో నానాటికి విశ్వాసం చల్లారిపోతుంది. కానీ ఇప్పుడే దేవుని తెలుసుకున్నవారు, దేవుని మాటలకు లోబడి ఇప్పుడే తెలుసుకున్నవారు ఈ రోజున ఏమవుతున్నారు? బలవంతులు అవుతున్నారు. 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు దేవుని మందిరానికి వెళ్తున్న వాళ్ళు మాత్రం బలాన్ని కోల్పోతున్నారు, దేవుని ప్రేమను కోల్పోతున్నారు, అన్నీ కోల్పోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ పై పైనే మందిరానికి వెళ్తున్నారు, హృదయంలో దేవుడు లేడు. ఆదివారం మందిరానికి వెళ్తున్నారు అంతే. పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని దేవుని మందిరానికి వెళ్తున్నారు. ఎప్పుడైనా ప్రార్థన ఉంటే వెళ్తున్నారు తప్ప రాత్రి పగలు కాపాడే దేవుని గురించి నలుగురికి చెప్పలేకపోతున్నారు, నలుగురికి దేవుని మాటలు బోధించలేకపోతున్నారు, దేవుని గురించి చెప్పలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. అందుకే దేవుడి యొక్క వారి శక్తిని కోల్పోతున్నారు. అందుకనే ఏమంటున్నాడంటే దేవుడు, ఇప్పుడు ఒక ఫోన్కి ఛార్జింగ్ పెడితే ఏమవుతుంది? శక్తిని పొందుకుంటుంది. సగం సగం సగము పెడితే సగం వరకే ఉంటుంది, ఫుల్గా పెడితే ఏమవుద్ది? రోజంతా వస్తుంది. అంటే నువ్వు సగం సగం చేస్తున్నావంటే, అంటే అర్ధ అర్ధంగా చేస్తున్నావంటే నీ శక్తి కొంచెమే. అంటే అర్ధ అర్ధ అంటే ఏంటి? ప్రార్థన ఉన్నప్పుడే దేవుని మందిరం వెళ్తాడు, ఆదివారమే దేవుని మందిరం, ఎవరైనా పిలిస్తేనే మందిర ప్రార్థనకు వెళ్ళటం, ఇంతవరకే. కానీ ఉదయాన్నే లేచి దేవునితో ఒక 5 నిమిషాలైనా గడపగలుగుతున్నావా? గడపట్లేదు. నువ్వేనే కాదు, ఈరోజు అందరూ అలాగే తయారై. ఒక 5 నిమిషాలు దేవుని యందు మోకరించి రాత్రంతా కాపాడావు తండ్రి అని ఏడ్చే రోజు ఏమైనా ఉందా? అనేక మంది ఈ రోజున రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎన్నో యాక్సిడెంట్లు చనిపోతున్నారు. కానీ నీకు దేవుడు నీకు ఉదయాన్నే లెగటానికి కృపనిచ్చాడు, ఆరోగ్యంనిచ్చాడు, మాట్లాడతాకి నోటి నుండా మాటలనిచ్చాడు, శక్తినిస్తున్నాడు. నువ్వు స్కూల్కి వెళ్ళటానికైనా, పనికి వెళ్తాకైనా, దేనికైనా దేవుడు మార్గం చూపుతున్నాడు. అలాంటి దేవుని ఉదయాన్నే లేచి దేవుని ప్రార్థన చేస్తున్నావా? చేయలేకపోతున్నావు. కనీసం రాత్రిపూట పడుకున్న సమయమైనా దేవునికి కేటాయిస్తున్నావా? లేదు. అందుకని నువ్వు ఏమైపోతున్నావంటే పైకి వెళ్తున్నావే కానీ సగం శక్తిని పొందుకుంటున్నావు. ఎంత పొందుకుంటున్నావు? కొంచెమే, కొంచెం బలాన్ని పొందుకుంటున్నావు. ఒక గడి అయినా మేలుకో పేతురు, శోధన నీ మీదకి వస్తుందన్నాడు యేసుప్రభు. ఏమన్నాడు? గెత్సెమనే తోటలో యేసుప్రభు వారిని పట్టుకునే సమయం ముందు ఆయన వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురుని అంటున్నాడు, ఒక గడి అయినా మేలుకొనవా? నీ ఇంటిలోకి శోధన రాకుండా ఉండాలంటే నువ్వు ఒక గడి అనగా ఒక గంట దేవుడు కేటాయించాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఒక గంట కూడా దేవుడికి ఇవ్వలేకపోతున్నావు, కనీసం ఒక 10 నిమిషాలు కూడా ఇవ్వలేకపోతున్నావు, దేవుని వాక్యానికి ఒక 5 నిమిషాలు కేటాయించలేకపోతున్నావు, దేవుని గురించి 2 మాటలు చెప్పడానికి వెళ్ళలేకపోతున్నావు. నీవు మంచి మాటలు దేవుడు చెప్పాల్సింది పోయి నీవేమైపోతున్నావంటే అల్లరికి లోబడిపోతున్నావు. అన్యజనుల్లో నా నామానికి అవమానం తెచ్చేది ఎవరూ కాదు, తన పిల్లలే. ఎవరు? దేవుని ఎరగని వారికి దేవుని రుచి చూపించాల్సింది పోయి ఈ రోజున వాళ్ళు కూడా దిగజారిపోతున్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడు అక్కడ చూద్దాం. అది స్వస్థపరచలేకపోయారని చెప్పింది. అక్కడ ఒక వ్యక్తి అలా అంటుంటే అప్పుడు యేసు ఒకటే మాట అంటున్నాడు, విశ్వాసము లేని మూర్ఖతరములారా. ఏమన్నాడు? ఎంతకాలం మీ దగ్గర ఉంటాను నేను? నేను చనిపోయి నేను పరలోకానికి వెళ్ళిపోతే మీరు ఎలా బ్రతకగలుగుతారు ఈ లోకంలో? నా గురించి మీరు దేవుని రాజ్యం కట్టడానికి మిమ్మల్ని పంపిస్తే మీరు మాత్రము అక్కడ ఎవరు ఒక చిన్న పిల్లవాడు. ఎవరు చిన్న పిల్లలు అంటే దేవుడికి ఇష్టమా కదా? ఒక కుర్రవాడు, ఒక చిన్నవాడు. అతడు ఆ కుర్రవాడు తరచు నీళ్ళలోనూ, అంటే నీళ్ళల్లో ఆడుతున్నాడు, మంటల్లో పడిపోతున్నాడు. సాతాను ఏం చేస్తుందంటే ఈ రోజున చిన్న పిల్లల్ని బహు భయంకరమైన పరిస్థితికి తీసుకెళ్తుంది. తల్లిదండ్రులు వద్దు నాన్న, ఆ నీళ్ళల్లో ఆడొద్దు, అటు పక్కన వర్షం వస్తే ఆ వర్షానికి తడిస్తే నీకు జలుబు వస్తుందన్నా వీళ్ళ వినరు. ఎందుకంటే వీళ్ళ ఏం దూరింది?
సైతాను.
అదిగో ఆ మాట కూడా ఇక్కడ పైన వచనంలో వాళ్ళ తండ్రే చెప్తాడు, వాళ్ళ నాన్నే చెప్తాడు. ఏం చెప్తాడు? చూద్దాం. ఒకడు జనసమూహం యొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దుట మోకాలుని, ప్రభువా నా కుమారుని కరుణింపుము, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రస్సు రోగి మిక్కిలి బాధపడుచు ఏలననగా అగ్నిలోను నీళ్ళలోనూ తరచూ పడుచున్నాడు. ఏమవుతున్నాడు? తరచూ పడుచున్నాడు. అగ్నిలో నీళ్ళల్లో, ఎక్కువగా నీళ్ళల్లో ఆడి వీడికి ఏం పట్టింది? కుర్రవాడికి దయ్యం పట్టింది.
దెయ్యం.
తల్లిదండ్రులు చెప్తాడు, అయ్యా నువ్వు ఆ నీళ్ళల్లో ఆడొద్దు, ఆ నీటిలో ఆడటం వల్ల నీకు జలుబు వస్తుంది, నీకు రోగం వస్తుందని దేవుడు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా మాట్లాడుతున్నా ఈ రోజున పిల్లలు ఏమైపోతున్నారు అంటే నీళ్ళలోనే ఆడుతున్నారు. అంటే వీళ్ళకి ఏం పట్టేసింది? సైతాను పట్టింది.
సైతాను.
అలాగే మంటల జోలికి వెళ్ళొద్దు, అక్కడ మంటలు కాలుతావయ్యా, నీ శరీరం కాలుతుంది, అక్కడ అన్నం వండుతున్నారు, కూర వండుతున్నారు, నువ్వు వెళ్తే కాలుతుందన్నా సరే విండవాడు. వాడికి ఏం పట్టేసింది?
దెయ్యం.
ఈ రోజున సాతాను పట్టేసింది.
సాతాను.
పిల్లలలో దయ్యం ఏం పట్టేసింది?
సాతాను.
పిల్లలలో దయ్యం పట్టేసింది. ఈరోజు తల్లిదండ్రుల మాట వినలేకపోతున్నారు వాళ్ళు. అమ్మ ఎంత చెప్పినా, నాన్న ఎంత అరిచినా, అయ్యా దేవుడు వాళ్ళ నోటి ద్వారా చెప్తున్నా నీకు ఒక ప్రమాదం ఉంది, నువ్వు వెళ్ళొద్దు, ఆ కరెంటు ముట్టుకోవద్దంటే ఆ కరెంట్నే ముట్టుకుంటాడు. ఎందుకంటే వాడి మనసు ఏమైపోయి వాడిలో ఉందే దేవుని ఆత్మ కాదు, సాతాను ఆత్మ.
సాతాను.
అందుకే వాడు చెయ్యొద్దు అని పని చేసుకొని ఏమైపోతాడు? తర్వాత కాలితే ఎవరికి బాధ? వాళ్ళ అమ్మ బాధ, వాళ్ళ అమ్మ నొప్పి, ఆ నొప్పి ఏం తగ్గించుకుంటుందా? లేదా వాళ్ళ నాన్న ఏమైనా భరిస్తాడా?
అలే బాబా.
ఆ తర్వాత బాధపడేది వాడే. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నా పిల్లలు బాధపడటానికి వీల్లేదు. ఏమంటున్నాడు? అదే ఇక్కడ తండ్రి ఒక లోకములో ఉన్న తండ్రికి ఇలా పరలోకమున్న తండ్రికి యొక్క వ్యత్యాసం ఇదే. ఆయన అనుక్షణము ఏడుస్తున్నాడు, అయ్యా నా కుమారుణ్ణి కరుణించు. ఏమంటున్నాడు?
ఎందుకు కరుణించమన్నాడు దేవుడు? ఎందుకు కరుణించమన్నాడు అంటే దేవుడికి ఇష్టం లేని అల్లరి పనులు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుడికి ఇష్టం లేని అల్లరి పనులు చేస్తున్నాడు. తరచూ ఎక్కడెక్కడికి వెళ్తున్నాడు? నీళ్ళల్లో పడుతున్నాడు. ఆ దయ్యం ఏం చేస్తుంది? నీళ్ళల్లో ఆడేలాగా, నీళ్ళల్లో మునిగేలాగా చేస్తుంది. అలాగే మంటల్లో పడుతున్నాడు. మంటల దగ్గరికి వెళ్ళొద్దని తండ్రి చెప్పినా సరే ఆ దయ్యము వాడిని తీసుకువెళ్ళి ఏం చేస్తుంది? మంటలు అంటే వీళ్ళు ఏం పట్టేసిందంటే దయ్యం పట్టేసింది. అందుకే దేవుడు అక్కడ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగింది అది కూడా చూద్దాం. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరం, మీరు నాతో ఎంతో కాలం ముందు ఎంతవరకు మిమ్మల్ని సహింతును అని వాని యొద్దకు తీసుకురండి అని చెప్పెను. అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వాని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత పొందెను. దేవుని దగ్గరికి ఎందుకు పిల్లలు రావాలంటే ఇందుకే. దేవునితో ఎందుకు గడపాలంటే మీకు చిన్న పిల్లలను దయ్యం పట్టి పీడిస్తుంది. ఈ రోజున నీళ్ళల్లోనూ చంపేద్దామని చూస్తుంది. ఈ రోజున ఎంతమంది తల్లిదండ్రులు మొన్న రీసెంట్గా జరిగింది, అదేదో ఊరు, అది దగ్గర దగ్గరగా ఆ ఊరు పేరు గుర్తులేదు కానీ ఆ ఊరిలో తల్లిదండ్రులు చెప్పారు, నలుగురు ఎవరో ఈతగాని వెళ్ళి మునిగిపోయి చచ్చిపోయారు.
నలుగురు.
అది బహు భయంకరమైన లోతు అంట. అక్కడ ఆల్రెడీ హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు. ఏం పెట్టారు? ఇక్కడ దిగితే మనిషి చనిపోయేంత భయంకరమైన లోతు ఉంటుందని చెప్పినా సరే ఈ నలుగురు ఏం చేశారంటే, మాకు ఈత వచ్చిలనే ఇదితో వెళ్ళి దాంట్లో మునిగారు. మునిగిన వాళ్ళు ఇప్పటికీ తేలలేదు. మారేడు అంట, మారేడు అనే ఊరు పేరు. తల్లిదండ్రులు చెప్పినా ఎంతోమంది స్నేహితులు, నలుగురు స్నేహితులు కూడా చెప్పారు, అరే వద్దురా, అది లోతు ఉంటుందంట, అక్కడికి వెళ్ళొద్దురా, వెళ్తే ప్రమాదం జరిగిద్దని వాళ్ళ స్నేహితులు చెప్పిన వాళ్ళు వెళ్ళలేదు. ఏంటంటే వీళ్ళకి ఏం పట్టేసింది?
సాతాను.
దయ్యం పట్టేసింది. స్నేహితులు గద్దించారు, అమ్మా నాన్న గద్దించారు, వినలా. అందుకే చెప్తున్నాడు దేవుడు, నీకు ప్రమాదం వచ్చినప్పుడు ఎవరితో ద్వారా అయినా దేవుడు చెప్పిస్తాడంట. తన పిల్లలు ఉత్తిగా చచ్చిపోవడం దేవుడికి ఇష్టం ఉండదు. సాతాను చేతిలో చనిపోవడం దేవుడికి ముందుగానే నలుగురినైనా ఐదుగురినైనా పంపిస్తాడు. అది అమ్మ ద్వారా కానీ, నాన్న ద్వారా కానీ, స్నేహితుడి ద్వారా కానీ, నాన్న ఈ పని చేయొద్దు, లేకపోతే ఇరుగు పొరుగు వారి ద్వారా కానీ, అలాగే జంతువుల ద్వారా. ఆనాడు బిలాము కూడా తన దేవుని పిల్లలను శపించడానికి వెళ్ళేటప్పుడు ఎవరు గాడిద మాట్లాడుతుందంట. అక్కడ దేవదూతలు ఉన్నారు. అది ఎంత కొట్టినా గాడిద కదలట్లేదంట.
ఎందుకని నువ్వు వెళ్తలేదు, ముందుకు సాగట్లేదు, వాళ్ళని వెళ్ళి నేను శపించాలి అంటా ఉంటే అక్కడ అది అంట గాడిద మాట్లాడుతుంది, నేను ఎలా కదలను, అక్కడ కత్తి పట్టుకొని ఒక దూత నిలబడి ఉందన్నాడు. అతనికి అప్పటికి భయం, బిలాముకి భయం వేసేసింది. ఏంటి గాడిద నోటితో మాట్లాడుతుంది ఏంటి అని కనులెత్తి చూడగానే అక్కడ ఒక కత్తి పట్టుకుని ఎవరున్నారు? కత్తి పట్టుకుని ఎవరున్నారు? ఒక దూత నిలబడి ఉంది. అది చూసి బిలాముకి వణుకొచ్చేసింది. అప్పటికప్పుడే బిలాము కింద పడిపోయి దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీ పిల్లలు శపించడానికి వెళ్తున్నందుకు నన్ను క్షమించిన ఆయనని ఏడ్చాడమ్మా. ఈరోజు దేవుని వాక్యం సెలవు, దేవుని పిల్లల మీద చెయ్యి వేయటానికి ముందే దేవుడు ఎవరినో గట్ట సిద్ధపరుస్తాడు. వద్దు, ప్రమాదం రా.